ఉగ్రదాడిలో ప్రాణాలు కోల్పోయిన మధుసూదన్ రావు కుటుంబాన్ని సినీ నటుడు Manchu Vishnu, dance choreographer Jani Master వేరువేరుగా పరామర్శించారు. సినీ ప్రముఖులు మధుసూదన్ రావు ఇంటికి చేరుకుని కుటుంబ సభ్యులకు ధైర్యం చెప్పారు. మధుసూదన్ రావు చిత్రపటానికి పూలమాలలు వేసి నివాళులర్పించారు. ఉగ్రదాడి బాధాకరమన్నారు. ఆ కుటుంబానికి సహాయ సహకారాలు ఎప్పుడూ ఉంటాయని భరోసా ఇచ్చారు.
ఊహించరాని సంఘటన అది, చాలా దారుణం, ఘోరం. అలాంటి ఒక ఇరవై ఎనిమిది మందిలో ఇక్కడ ఈరోజు నేను కావలిలో మధుసూదన్ గారిని వాళ్ళ ఫ్యామిలీని పరామర్శించడానికి వచ్చాను. నేను, మా వైఫ్, పిల్లలు. ఈ ఘటన గురించి చాలా అనుకున్నాను, కానీ వచ్చి వాళ్ళని చూసినప్పుడు, అంటే ఆమెతో మాట్లాడుతున్నప్పుడు ఆమె అంటే అంటే మనం చెప్పవచ్చు ధైర్యం, మేమున్నాం అమ్మా, మేము చూసుకుంటాము, we are all అంటే ఇండియన్స్ మొత్తం మీతో ఉన్నారని మేము ఎంత ధైర్యం చెప్పినా మనిషిని తీసుకురాలేము. దానికంటే దారుణం ఏంటంటే కళ్ళ ముందు దారుణంగా చంపుతున్నప్పుడు అక్కడి నుంచి తప్పించుకొని పారిపోవాలి లేదంటే వెళ్ళిపోవాలి అనే టైంలో ఎవరో ఒక వ్యక్తి మన ఆర్మీలో ఒకరిలాగా కనబడుతూ అరే మన అనుకుని పరిగిస్తే అక్కడికి వెళ్తే అది ఉగ్రవాది ఉండటం, అతను గన్ తీసుకొని పక్కన వాళ్ళని చంపుతున్నప్పుడు ఆ ఘటన తను ఏదైతే చూశారో వాళ్ళు అది షాక్ లో ఉండిపోతారు. చాలా ధైర్యం కావాలి, అది వచ్చి మళ్ళీ స్ట్రాంగ్ గా నిలబడి వాళ్ళ పిల్లలకి నేనున్నానని ధైర్యం చెప్పడం అనేది చాలా చాలా అలాంటి అంటే ఇలాంటి ఘటన అనేది అసలు ఎవరికి జరగకూడదు, ఎప్పుడు జరగకూడదు. సో నా అప్పీల్ ఏంటంటే ఈ ఇరవై ఎనిమిది ఎనిమిది మంది కుటుంబాలకి జస్టిస్ అవ్వాలి, వాళ్ళకి న్యాయం జరగాలి అనేదే ఒక గట్టి సంకల్పం. సో నా తరపున అన్ని గవర్నమెంట్స్ కి చెప్పటం, ఇండియన్ గవర్నమెంట్స్ అన్నిటికీ చెప్పటం, దీన్ని కరెక్ట్ గా జస్టిస్ చేయండి. మొన్న కళ్యాణ్ అన్న ఏదైతే అనౌన్స్మెంట్ చేశారో ఫిఫ్టీ సమ్ అమౌంట్ చేశారో అది వాళ్ళకి చాలా ధైర్యాన్ని ఇచ్చింది. నా తరపున కళ్యాణ్ గారికి చెప్పమన్నారు. కళ్యాణ్ అన్న మీరు మీరు చేసిన ఏదైతే వాళ్ళకి అంటే సహాయం కూడా నేను అన్నాను, మీ బాధ్యత అది. ఇమీడియట్లీ మీ బాధ్యతను గుర్తించి మీరు తీసుకున్న నిర్ణయం వాళ్ళని వాళ్ళ కుటుంబాన్ని వాళ్ళ ఫ్యామిలీని చాలా ధైర్యం నింపిందన్న. వాళ్ళు నా ద్వారా చెప్పమన్నారు. సో నిజంగా మా అందరి తరపున మీకు చాలా thanks అన్న, thank you so much. And ఇలాగే ఈ ఒక్క కుటుంబానే కాకుండా ఇరవై ఎనిమిది మంది కుటుంబాలు, మిగతా కుటుంబాలు ఉన్నాయి కదా, ఆ కుటుంబాలకి ఇలాంటి మంచి వాళ్ళ ఫ్యామిలీస్ అందరి అందరికీ కూడా న్యాయం జరగాలి. ఇలాగా ప్రతి ఒక్కరు ముందుకొచ్చి వాళ్ళని ఆదుకోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.